సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం దౌల్తాబాద్లో జడ్పీహెచ్ఎస్ హై స్కూల్లో మండల స్థాయి సీఎం కప్ రెండు వేల ఇరవై మూడు క్రీడా పోటీలను ఎమ్మెల్యే మదన్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర తొలి మహిళా కమిషనర్ చైర్పర్సన్ సునీతా లక్ష్మారెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మదన్ రెడ్డి మాట్లాడుతూ పదిహేను సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు గల యువతి యువకులకు క్రీడల్లో పాల్గొనే అవకాశం కల్పించడం జరుగుతోందని అన్నారు. ఖోఖో, వాలీబాల్, కబడ్డీ పోటీలను చేపట్టడం జరుగుతోందని, గెలుపొందిన క్రీడాకారులకు ప్రత్యేక బహుమతులు అందజేయడం జరుగుతుందన్నారు. ప్రతిభ చూపిన యువతి యువకులకు జిల్లా స్థాయికి ఎంపిక చేయడం జరుగుతోందని ఎమ్మెల్యే మదన్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో దౌలతాబాద్ సర్పంచ్ వెంకటేష్, ఎంపీటీసీ సతీష్, జిల్లా గ్రంథాల సంస్థ చైర్మన్ చంద్రం గౌడ్, జెడ్పీటీసీ ఆంజనేయులు, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, గ్రామాల అధికారులు, యువజన సంఘాల నాయకులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
ఈ రోజు రేపు ఫిఫ్టీన్, సిక్స్టీన్, సెవెంటీన్త్ మండల్ లెవెల్లో జరుగుతా ఉన్నాయి. మరి ఐదు ఆ, పోటీలు మరి మీరు పాల్ప మీ- ఐదు క్రీడల్లో మీరు పాలు పంచుకోవచ్చు. ఇప్పుడు మన డిప్యూటీ సీఈఓ గారు చెప్పినట్టుగా మనకు కబడ్డీ, వాలీబాల్, ఖోఖో, ఫుట్బాల్, అదేవిధంగా అథ్లెటిక్స్, ఇవన్నిట్లో కూడా పురుషులు మహిళలతో సహా పదిహేను నుంచి మరి ముప్పై ఆరు సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకు ఈ యొక్క కార్యక్రమం బాగా ఉపయోగపడుతుందన్న ఒక ఆలోచనతోని మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. మరి ఈ రోజు మనం ఈ క్రీడల్లో, ఎందుకంటే చాలా మంది ఏంటంటే ఎంతసేపు క్రికెట్ క్రీడ, గ్రామీణ క్రీడల్ని ఎంకరేజ్ చేయాలి, దాంట్లో యువకుల్ని కూడా ఆసక్తి పెంచాలి. మరి ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయి అందరు కూడా ఊర్లలోకి వస్తా ఉన్నారు కాబట్టి ఆ ఊర్లలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక చోట చేరి ఒక టీమ్ గా ఫామ్ అయ్యి మండల.
వారికి కూడా ఉద్యోగ అవకాశాలు కూడా కొంత పర్సంటేజ్ పెట్టి మరి రేపు భవిష్యత్తును నడిపించే పరిస్థితి ఉంటుంది. కనుక దయచేసి క్రీడాకారులందరూ కూడా ఎక్కడి గ్రామస్తులు అక్కడ, ఏ మండలం వాళ్ళు వాళ్ళు కూడా ఆలోచన చేసి దీంట్లో ఎక్కువ సంఖ్యలో పాల్గొని మరి దీని తర్వాత మండలంలో మరి మరి గెలిచిన వాళ్ళు మరి జిల్లా లెవెల్లో ఆడవలసిన అవసరం ఉంటుంది. దయచేసి మీరందరూ కూడా మరి దౌలతాబాద్ మరి హత్నూర నుంచి మరి సంగారెడ్డి జిల్లాలో మీరు టాప్గా పోవాలనేది కూడా నేను క్రీడాకారులను ఆశిస్తున్నా. దయచేసి మీరందరూ కూడా మరి తప్పకుండా మరి ఈ ఆటల్లో పాల్గొండి, బాలికలు కానీ బాలురు కానీ ప్రతి ఒక్కరు కూడా పాల్గొని.